హాయ్ అండి, welcome to my channel. విఘ్నాలన్నీ తొలగించి విజయాలని ప్రసాదించే ఆ విఘ్నేశ్వరునికి నమస్కారాలు. ఇవాళ మనం చూసే వీడియో ఏంటంటే, ఫస్ట్ తొలి పూజ అధిపతుడైన ఆ విఘ్నేశ్వరుని పూజతో అయితే మొదలు పెడదాము. మాకు జాతర జరిగినప్పుడు పోలేరమ్మవారికి అర్ధరాత్రిలో అమ్మవారికి ఎప్పుడైతే ఊరేగింపు అనేది బయలుదేరుతుందో అమ్మగారింటి దగ్గర నుంచి అత్తగారింటి దగ్గరికి తీసుకెళ్ళి అక్కడి నుంచి మళ్ళీ నడీదిలోకి తీసుకొచ్చి కూర్చోబెడతారు దేవాలయం దగ్గర. అప్పుడు వెళ్ళి అందరము అమ్మవారి దర్శనం చేసుకుంటాము. ఆ రోజైతే అమ్మవారి ఊరేగింపు నిమజ్జనం అనేది జరుగుతుంది. ఆ వీడియో అయితే ఇవాళ చూస్తూ మనం ఆ జగన్మాత పూజను చూసుకుంటూ అమ్మవారి దర్శనం చేస్తూ కార్తీక పురాణం అయితే తెలుసుకుందామండి. ఇందులో ఏమైనా లోటుపాట్లు ఉంటే మీ అందరు నన్ను క్షమించాలని మనస్పూర్వకంగా అయితే కోరుకుంటున్నాను. స్తంభదీప ప్రశంస అనేది ఇవాళ తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఓ రాజా, కార్తీక మాసము దామోదరునికి అత్యంత ప్రీతికరమైన మాసము. ఈ మాసమందు స్నాన దాన వ్రతాదులు చేయుట, సాలగ్రామ దానము చేయుట చాలా ముఖ్యము. ఎవరు కార్తీక మాసమందు తమకు శక్తి ఉన్న దానము చెయ్యరో అట్టివారు రౌద్రాది నరక బాధలు పొందుదురు. ఈ నెల దినములు తాంబూల దానములు చేయువారు చక్రవర్తిగా పుట్టుదురు. ఈ విధముగానే నెల రోజుల్లో ఏ ఒక్కరోజు విడువకుండా తులసి కోట వద్ద కానీ భగవంతుని సన్నిధి దీపారాధన చేయని ఎడల సమస్త పాపములు నశించుటయే కాక వైకుంఠ ప్రాప్తి కలుగును. కార్తీక శుద్ధ పౌర్ణమి రోజు నదీ స్నానం ఆచరించి భగవంతుని సన్నిధి యందు ధూపదీప నైవేద్యములతో దక్షిణ తాంబూలాలతో నారి నారికేల ఫలదానము చేసిన ఎడల చిరకాలము నుండి సంతతి లేని వారికి పుత్ర సంతానము కలుగును. సంతానము ఉన్నవారు చేసినచో సంతాన నష్టము జరగదు. పుట్టిన బిడ్డలు చిరంజీవులై ఉండుదురు. ఈ మాసంలో ధ్వజస్తంభమునందు ఆకాశ దీపమును ఉంచిన వారు వైకుంఠమునకు సకల భోగములు అనుభవించుదురు. కార్తీక మాసం అంతయు ఆకాశ దీపము గాని స్తంభ దీపము కాని ఉంచి నమస్కరించిన స్త్రీ గాని పురుషులు గాని సకల ఐశ్వర్యములు కలిగి వారి జీవితము ఆనందదాయకముగా ఉండు. ఆకాశ దీపమును పెట్టువారు ధాన్యము కాని నువ్వులు కాని ప్రమిద అడుగున దీపము ఉంచవలేను. దీపము పెట్టడానికి శక్తి ఉండి కూడా దీపమును పెట్టని వారును లేక దీపము పెట్టువారిని పరిహాసమాడువారును చుంచు జన్మమెత్తుదురు. ఇందుకు ఒక కథ ఇందుకు ఒక కథ కలదు. దీపస్తంభము విప్రుడై అగుట. ఋషులలో అగ్రగణ్యుడగు పేరు పొందిన మతాంగ మహాముని ఒకచోట ఆశ్రమమును ఏర్పరచుకొని దానికి దగ్గరలో ఒక విష్ణు మందిరాన్ని కూడా నిర్మించుకొని నిత్యము పూజలు చేయుచుండెను. కార్తీక మాసంలో ఆ ఆశ్రమమును చుట్టుపక్కల మునులు కూడా వచ్చి పూజలు చేయుచుంటిరి. వారి ప్రతిదినము ఆలయ ద్వారంపై దీపములు చుట్టువైపులు వెలిగించి భక్తితో శ్రీహరిని పూజించి వెళ్ళుచుండేవారు. ఒకనాడు ఒక్కనాడు ఆ మునులలో ఒక వృద్ధుడు తక్కిన మునులను చూసి, ఓ సిద్ధులారా, కార్తీక మాసములో హరిహరాదుల ప్రీతి కొరకు స్తంభ దీపము ఉంచినచో వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని మునులందరికీ తెలియజేసిన ఈ విషయమే కదా. రేపు కార్తీక శుద్ధ పౌర్ణమి హరిహరాదుల ప్రీతి కొరకు ఈ ఆలయానికి వెళ్ళుదురుగా ఒక స్తంభము పాతి దానిపై దీపమును పెట్టుదము. మన అందరము అడవికి వెళ్ళి నిడుపాటి స్తంభమును తీసుకొచ్చెదము రండి అని పలుకగా అందరూ పరమ ఆనంద భరితులై అడవికి వెళ్ళి చివరకు పలువలు లేని ఒక చెట్టును మొదలంతటా నరికి దీనిని తీసుకుని వచ్చి ఆలయంలో స్వామికి ఎదురుగా పాతిరి. దానిపై శాలిధాన్యమును నుంచి ఆవు నేతితో నింపిన పాత్రను దానిపై పెట్టి అందు వత్తివేసి దీపము వెలిగించితిరి. పిమ్మట వారందరూ కూర్చుండి పురాణ పఠనము చేయుచుండగా పెళపెళమను శబ్దము వినిపించినది. అటు చూడగా వారు పాతిన స్తంభమును ముక్కలై పడి దీపము ఆరిపోయి చెల్లాచెదురుగా పడియుండెను. ఆ దృశ్యము చూసిన వారందరూ ఆశ్చర్యముతో నిలబడియుంటిరి. అందులో ఆ స్తంభము నుండి ఒక పురుషుడు బయటకు వచ్చెను. వారతనిని చూసి, ఓయి, నీవెవ్వరు? నీ స్తంభము నుండి ఎలా వచ్చితివి అని నీ వృత్తాంతము ఏమి అని ప్రశ్నించిరి. అంత ఆ పురుషుడు వారందరకు నమస్కరించి, పుణ్యాత్ములారా, నేను క్రిందటి జన్మమందు బ్రాహ్మణుడను, ఒక జమీందారుడను. నా పేరు నా పేరు ధనలోభుడు. నాకు చాలా ఐశ్వర్యము ఉంది. మందడునై న్యాయాన్యాయ విచక్షణలు లేక ప్రవర్తించితిని. దుర్బుద్ధులాటలచే వేదములు చదువక, శ్రీహరిని పూజించక, దాన ధర్మములను చేయక మెలిగితిని. నేను నా పరివారముతో కూర్చుండియున్న సమయమున నే విప్రుడున వచ్చి నన్ను ఆశ్రయించనని అడిగితే నా కాళ్ళు కడిగించి ఆ నీళ్లు నెత్తిమీద వేసుకొమ్మని చెప్పి నానా దుర్భాషలు ఆడితిని. అవమానించి పంపించేవాడను. నేను పురాణ శ్రవణములు కూడా చేయలేదు. అతి దుర్భాషలాడితిని. నేలపై కూర్చుంటియని చెప్పినవాడను. స్త్రీలను పసిపిల్లలను హీనముగా చూచుచుండేవాడను. అందరును నా చెడ్డ అలవాట్లకు భయపడుతుండేవారు కానీ నన్నెవరును మందలింపలేకపోయిరి. నేను చేయు పాపకార్యములను హద్దు లేకపోయెను. దానధర్మములు ఎట్టివో నాకు తెలియవు. ఇంకా దుర్మార్గుడనై పాపినై ఆవ అవసానాలలో చనిపోయి ఘోర నరకములను అనుభవించి లక్ష జన్మలయందు కుక్కయై, పదివేల జన్మలు కాకియై, ఐదు వేల జన్మలు తొండయై, ఐదు వేల జన్మలు పేడ పురుగు అయి తర్వాత వృక్షజన్మమెత్తి కింకరణ్యమందు కూడా నేను చేసిన పాపములను పోగొట్టుకొనలేకపోతిని. ఇన్నాళ్లకు మీ దయవలన స్తంభముగా నున్న నేను నరరూపము ఎత్తి జన్మాంతర జ్ఞానినైతిని. నా కర్మలన్నీయు మీకు తెలియజేసితిని. నన్ను మన్నింపుడు అని వేడుకొంటున్నాను. ఆ మాటలను ఆలకించిన మునులందరూ ఆశ్చర్యము పొందిరి. ఆహా, కార్తీక మాస మహిమ ఎంత గొప్పది! అదియునుగాక కార్తీక శుద్ధ పౌర్ణమి మహిమ వర్ణింప కలది. కర్రలు, రాళ్ళు, స్తంభాలు కూడా మన కండ్ల ఎదుటయే ముక్తి పొందుతున్నవి. వీటన్నిటికంటిన కార్తీక శుద్ధ పౌర్ణమి నాడు ఆకాశ దీపము ఉంచిన మనుషులు వైకుంఠ ప్రాప్తి తప్పక సిద్ధించును. అందువల్లనే ఈ స్తంభమునకు ముక్తి కలిగినది అని మనుజులు అనుకొనుచుండగా ఆ పురుషుడా మాట ఆలకించి, మునిపుంగవులారా, నాకు ముక్తి కలుగును మార్గము ఏదైనా కలదా? ఈ జగమ్మున నెల్లరకు ఎటుల కర్మబంధములు కలుగును? అది నశించుటయే ఏ మార్గము అనేసి ప్రార్థించెను. చెప్పమని అడుగగా అక్కడ ఉన్న మునీశ్వరులు అందరూ తమలో ఒక్కడగు అంగీసర మునితో, స్వామి, మీరే అతని సంశయమును తీర్చగల సమర్థులు కాన వివరించమని కోరుకొనగా అంత అంగీశ్వరుడు ఇట్లు చెప్పుచున్నాడు. ఓ మునిశ్రేష్ఠులారా, ఓ ధనలోభి, నీకు కలిగిన సంశయములకు సమాధానము చెప్పుచున్నాను వినుము. కర్మ వలన ఆత్మకు దేహదానమునకు సంభవించుచున్నది. కావున శరీరోత్పత్తికి కర్మ కారణమగుతున్నది. శరీర ధారణము వల్లనే ఆత్మ కర్మను చేయును కనుక కర్మ చేయుటకు శరీరమే కారణమగుచున్నది. స్థూల సూక్ష్మ శరీర సంబంధముల వల ఆత్మకు కర్మ సంబంధము కలుగునవి. తొలి పరమేశ్వరుడు పార్వతీదేవికి వివరించెను. దాన్ని మీకు నేను వివరించుచున్నాను. ఆత్మ అనగానే ఈ శరీరము అహంకారముగా ఆవహించి వ్యవహరించుచున్నది అని అంగీశ్వరుడు చెప్పగా, ఓ మునీంద్ర, నేనింతవరకు ఈ దేహమే ఆత్మయని భావించుచుంటిని కనుక ఇంకను వివరింపుముగా చెప్పబడిన వాక్యార్థ జ్ఞానమునకు కారణమగుచుండును. కాన అహం బ్రహ్మయగు వాక్యార్థమును గురించి నాకు తెలియజేయండి అని ధనలోభుడు కోరెను. అప్పుడు ధనలోభునితో అంగీసుడగు ఇట్లనెను. ఈ దేహము అంతః కరణ వృత్తికి సాక్షియే. నేను నాది అని చెప్పబడుతూ జీవాత్మయే అహం అను శబ్దము.
సర్వాంతర్యామియైన సచ్చిదానంద స్వరూపమైనదే పరమాత్మ. నా అను శబ్దము ఆత్మకు ఘటాదుల వలె శరీరమునకు అర్ధము లేని ఆ ఆత్మ సచ్చిదానంద స్వరూపము బుద్ధి సాక్షి జ్ఞానరూపి శరీరేంద్రియములు మొదలగు వానిని వ్యాపారమునందు ప్రవర్తింపజేసి వానికంటే వెనుక పునర్ధుడై ఎల్లప్పుడూ ఒకే రీతిని ప్రకా ప్రకాశించుచూ ఉండుదే ఆత్మ యనబడును. నేను అనునది శరీరేంద్రియములలో ఒకటి కాదని తెలుసుకొనుము. ఆ దేహేంద్రియములు అన్నిటినీ ఏది ప్రకాశింప చేయునో అదియే నేను అని నిశ్చయము. అందుచేత అస్థిరములగు శరీరేంద్రియములు కూడా నామరూపములతో నుండి నశించునయే కాక ఇట్టి దేహమున కూడా స్థూల సూక్ష్మకారణ శరీరములు ముడియుండును. నేను నాది అని వ్యవహరించేదే ఆత్మయని గ్రహించుకొనుము. ఇనుము సూదంటు రాయిని అంటిపెట్టుకుని తిరుగునట్లు శరీర ఇంద్రియాలు దేని నాశ్రయించి తిరుగుచుండునో అదియే ఆత్మ. అట్లే అవి ఆత్మ వలన తమ పనిని చేయుచు నిద్రలో శరీరేంద్రియాల సంబంధము లేక గాఢ నిద్రపోయి మేల్కొన్న తరువాత నేను సుఖనిద్రపోతిని, సుఖంగా నున్నది అని అనుకొనుటదే ఆత్మ. దీపము గాజుబుడ్డిలో ఉండి ఆ గాజును ప్రకాశింపజేయుట వలె ఆత్మ కూడా దేహేంద్రియాలను ప్రకాశింపజేస్తున్నది. ఆత్మ కూడా దేహేంద్రియాలను ప్రకాశింపజేస్తున్నది. ఆత్మ పరమాత్మ స్వరూపమగుట వలన దానిని ధారపుత్రులు ఇష్టమగుచున్నారు. అట్టి విశేష వస్తువు ఏదో అదియే పరమాత్మ అని గ్రహింపుము. తత్వమసి మొదలైన వాక్యములందరికీ త్వం అను పదమును విశిష్టమందు జీవాత్మయని అర్థం. తత్ అను పదమునకు సర్వజ్ఞత దిగు దిగుణ సచ్చిదానంద స్వరూపమని అర్థం. తత్వమసి అనే జీవాత్మ పరమాత్మల ఏకత్వము బోధించును. ఈ రీతిగా సర్వజ్ఞతాది ధర్మములను వదిలివేయగా సచ్చిదానంద స్వరూపుడై ఎట్లు నిలు నిలుచును అదియే పరమాత్మ దేహలక్షణము అయి ఉండును. జన్మించుట, పెరుగుట, క్షీణించుట, చచ్చుట మొదలగు ఆరు భాగములు శరీరానికే గాని ఆత్మకు లేవు. జ్ఞానానంద స్వరూపమే పూర్ణత్వము కలిగి వేదములలో దేనిని సర్వజ్ఞత్వము ఉపదేశము సంపూర్ణత్వము నిరూపించబడియున్నదో అదియే ఆత్మ. ఒక కుండను చూసి అది మట్టితో చేసినదే అని ఏ విధముగా గ్రహించుదమో అట్లనే ఒక దేహాంతర్యామి యగు జీవాత్మ పరమాత్మయని తెలుసుకొనుము. జీవులచే కర్మఫలమనుభవించెడివాడు పరమేశ్వరునికి జీవుల కర్మఫలమనుభవించునని తెలుసుకొనుము. అందువల్ల మానవుడు గుణ సంపత్తు గలవాడై సంసార బంధములగు ఆశలని విడచి విముక్తి పొందగలిగెను. మంచి పనులు తలచిన చిత్తశుద్ధియు దానివల్ల భక్తి జ్ఞాన వైరాగ్యములు కలిగి ముక్తి పొందుదును. అందువల్ల సత్కార్యములు చేయవలెను. మంచి పనులు చేసిన కాని ముక్తి లభించును అని అంగీసురుడు చెప్పగా ధనలోభుడు నమస్కరించి ఇట్లు అనెను. ఓ మునిశ్రేష్ఠ, చతుర్మాస్య వ్రతమని చెప్పితిరే, ఏ కారణము చేత దానిని ఆచరించవలెను? ఇది వరకెవ్వరును ఈ రీతి వ్రతమును ఆచరించియున్నారా? ఆ వ్రతము యొక్క ఫలితము ఏమి? ఏ విధముగా ఎట్టి అని కోరగా అందులకు అంగీసురుడు ఇట్లు చెప్పెను.
ఆచరించవలెను?
ఓయి వినుము. శ్రీ మహావిష్ణువు మహాలక్ష్మితో ఆషాఢ శుద్ధ ఏకాదశి దినమున పాలసముద్రమున శేషుని పాన్పుపై శయనించి కార్తీక శుద్ధ ఏకాదశి నాడు నిద్ర నుండి లేచెను. ఆ నాలుగు మాసములకే.